మహేందర్ యాభై ఎకరాలు వెంచర్ నడుస్తుంది.
సార్ నమస్కారం సార్. సార్ సార్
వాడి సర్పంచ్కి ఇస్తే సరిపోతుందా, లేకపోతే ఇలా కలెక్టర్కి ఇస్తే వాడిని పొట్టు పొడి చేస్తారా?
లేదు సార్ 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 ఇంతవరకు మాకు కలవలేదు సార్. మేము మొన్న నేను పోయినా సార్, నాలుగు నేను పోయినా సార్.
వాని వస్తారా నీకు కలిసేదేంటి? ఇలా ఎమ్మెల్యే ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, వాడు ఎవడాడు?
అవును సార్, నేను మొన్న పోయినా సార్, కలుస్తాను మొన్న పోయినా సార్, మన లేడు.
వాడు ఎందుకు కలుస్తాడు? వాడిని నేను పిచ్చబడతావా? పోయి మంత్రిని కలువు, వాడిని కలువు అని వాడు మనక ఆడ హాస్పిటల్కో స్కూల్కో ఏదో పెడతాం, లేకపోతే పొట్టు పొట్టు చేసి పెడతాం.
లేదు సార్, లేదు సార్. సార్ లేదు, తప్పకుండా సార్, నేను తీసుకొని వస్తాను సార్, మీ దగ్గర తీసుకొని వస్తాను సార్.
ఎప్పుడు వస్తావు?
ఆయన యాక్చువల్గా యాక్సిడెంట్ అయినా సార్, ఆయనకు హాస్పిటల్ ఉన్నారంట, ఉన్నారు.
వాడు రాడు. సరే, ఆ వెంచర్ అప్పటిదాకా ఆపేసేమను.
Okay sir, okay sir.
Mahender యాభై ఎకరాలు వెంచర్ నడుస్తుంది.
Sir నమస్కారం సార్. సార్ సార్
వాడి సర్పంచ్కి ఇస్తే సరిపోతుందా, లేకపోతే ఇలా కలెక్టర్కి ఇస్తే వాడిని పొట్టు పొడి చేస్తారా?
లేదు సార్ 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 ఇంతవరకు మాకు కలవలేదు సార్. మేము మొన్న నేను పోయినా సార్, నాలుగు నేను పోయినా సార్.
వాని వస్తారా నీకు కలిసేదేంటి? ఇలా ఎమ్మెల్యే ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, వాడు ఎవడాడు?
అవును సార్, నేను మొన్న పోయినా సార్, కలుస్తాను మొన్న పోయినా సార్, మన లేడు.
వాడు ఎందుకు కలుస్తాడు? వాడిని నేను పిచ్చబడతావా? పోయి మంత్రిని కలువు, వాడిని కలువు అని వాడు మనక ఆడ హాస్పిటల్కో స్కూల్కో ఏదో పెడతాం, లేకపోతే పొట్టు పొట్టు చేసి పెడతాం.
లేదు సార్, లేదు సార్. సార్ లేదు, తప్పకుండా సార్, నేను తీసుకొని వస్తాను సార్, మీ దగ్గర తీసుకొని వస్తాను సార్.
ఎప్పుడు వస్తావు?
ఆయన యాక్చువల్గా యాక్సిడెంట్ అయినా సార్, ఆయనకు హాస్పిటల్ ఉన్నారంట, ఉన్నారు.
వాడు రాడు. సరే, ఆ వెంచర్ అప్పటిదాకా ఆపేసేమను.
Okay sir, okay sir.